ప్లాన్ చేసుకున్నట్టు అంటే భవిష్యత్ అనేది బాగుంటుంది అన్నది ఒకటి.
ఓకే సార్, ఇప్పుడు చాలా మంది పెళ్ళిళ్ళు అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, బట్ పిల్లలు అయితే వద్దు అంటున్నారు. దానికి రీజన్ ఏంటంటారు, చెప్తారా?
ఒకటి మీరు especially if you see in our Hyderabad itself, North Hyderabad and West Hyderabad, west and east and west.
Okay.
వెస్ట్కి వచ్చినట్టు ఏదంటే మనకు అమీర్పేట తర్వాత నార్సింగి ఇవన్నీ హైటెక్ సిటీ ఇవన్నీ ఉన్నాయి. మనకి ఇటు వచ్చేది ఉంటే మనకు దిల్సుఖ్ నగరు, కొత్తపేట ఇటు నేను ఇప్పుడు కూకట్పల్లి కోర్టు అనేది ఒకటి ఉన్నది. కూకట్పల్లి కోర్టు లోపల ఎన్ నెంబర్ ఆఫ్ డైవర్స్ పిటిషన్లు పడుతున్నాయి.
ఓకే,
అదే కంపేర్ టు రంగారెడ్డి కోర్టు అంటే సిటీ లోపల చూసుకుంటే ఎందుకు అవుతున్నాయి అంటే పిల్లలు ఎందుకు అంటే ఇప్పుడు మీరు వేసిన ప్రశ్న ఏంటి, ఇప్పుడు మీరు క్వశ్చన్ వేసి
పిల్లలు వద్దు అంటున్నారు.
వద్దు అంటున్నారు. ఎందుకు అంటే ఈ సైడ్ ఉన్న వాళ్ళు వెస్ట్రన్ కల్చర్కి అలవాటై, ఎస్పెషల్లీ వెస్ట్రన్ కల్చర్కి అలవాటై వీకెండ్స్ కాంగని వాళ్ళు ఈ రోజులల్లో మగవారి కన్నా ఆడవాళ్ళు బూజ్ అంటే కన్జ్యూమ్ ఏది ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి స్మోకింగ్ చేసి ఇవన్నీ కూడా మనకు ఇటు సైడ్ ఎక్కువ ఉన్నాయి. దానివల్ల హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల ఆ హెల్త్ ఇష్యూస్ను మళ్ళా రికవరీ చేసి ఇదంతా కావడానికి మళ్ళీ పిల్లలు పుట్టడానికి ఇదంతా కూడా ఇష్యూ అయింది. మీరు ఒకసారి ఇప్పుడు ఇవాళ సాటర్డే, నిన్న నైట్ నుండి ఇవాళ నైట్ వరకు చూస్తే మీకు అమీర్పేట నుండి పెడితే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఎక్కడికి పోయినా కూడా మగవారి కన్నా ఎక్కువ అమ్మాయిలే మనకు రోడ్ల మీద కనబడుతుంది. That young అంటే ఏది మ్యారీడ్ అయిన వాళ్ళు లేకుంటే మ్యారీడ్కి ఉన్న వాళ్ళు వాళ్ళే కనబడుతున్నారు తప్ప అబ్బాయిలు అనేవారు చాలా తక్కువగా కనబడుతున్నారు. దీనివల్ల హెల్త్ ఇష్యూస్ అనేటివి గైనిక్ ప్రాబ్లం రావడం, ఆ గైనిక్ ప్రాబ్లం తోటి ఈ పిల్లలు కాకపోవడం, ఇలాంటి సమస్యలు కూడా మనకు చాలా ఉన్నాయి అన్నట్టు.
ఓకే, ఇప్పుడు సార్ చాలా మంది మొబైల్ ఫోన్స్కి అడిక్ట్ అయిపోయి